ఓకే, అందరికీ నమస్కారం. ఏదైతే నాలుగు సంవత్సరాల క్రితం ఒక అన్డెమోక్రటిక్గా ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని మేయర్ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ విజయం సాధించిన నేపథ్యంలో ఈ నాలుగు సంవత్సరాలు కూడా వైఎస్ఆర్ ఆధ్వర్య పార్టీ ఆధ్వర్యంలో మేయరు పరిపాలన సాగింది. మరి ఏదైతే కార్పొరేటర్లు కానీ, ప్రజలు కానీ, ఎక్స్అఫిషియో మెంబర్స్ కానీ అందరూ కూడా ఈ పాలన పట్ల తీవ్ర వ్యతిరేకత చూపించటం, ఈ మేయర్ని దించాలని చెప్పని గత కొద్ది రోజులుగా కూడా అనుకోవటం, దానికి సంబంధించి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఏదైతే కార్పొరేటర్ల వాళ్ళల్లోనే చాలామంది మార్పు వచ్చి ఆ పార్టీకి కూడా రాజీనామాలు వచ్చేసి అటు తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కూటమిలో చేరటం, అందరి సమిష్టి సహకారంతో ఈరోజు ఏదైతే కూటమి ఇచ్చిన నో కాన్ఫిడెన్స్ మోషన్, ఇప్పుడే ఎంపీ గారు చెప్పినట్టుగా పార్టీ ఆధ్వర్యంలో ఉన్న మేయర్ పరిపాలనకి చరమగీతం ముగింపు జరిగింది. మన కొత్త మేయర్ కూడా త్వరలోనే ఎన్నుకోబోతా ఉన్నారు. మరి ఒక ప్రజారంజకమైన పరిపాలన కార్పొరేషన్కి అందించడంలో కూటమి ముందుంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు స్థానిక సంస్థల్లో విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ అనేది చాలా చాలా కీలకమైంది.
ఈరోజు తొంభై ఎనిమిది వార్డులతోటి దాదాపు ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ తోటి ఇది పెద్ద కార్పొరేషన్. అటువంటి కార్పొరేషన్లో ఒక సమర్థవంతమైన మేయరు అలాగే మిగతా కార్పొరేటర్లు ఉంటే పరిపాలన ఎలా ఉంటుందో మేము చేసి చూపించబోతా ఉన్నాం. గతంలో డివి సుబ్బారావు గారు లాంటి వాళ్ళు మేయర్లుగా ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి జరిగిందో మళ్ళీ అటువంటి అభివృద్ధిలోనే ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో మేయర్, కొత్త మేయర్ సహకారంతో, కార్పొరేటర్ సహకారంతో అందిస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, సిటీ ఆఫ్ డెస్టినీ ఏదైతే ఒక విశాఖపట్నానికి పేరు ఉందో ఆ పేరు నిలబెట్టే విధంగా అటు శానిటేషన్ కానీ, లేకపోతే డ్రింకింగ్ వాటర్ కానీ, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్ని కార్పొరేషన్ పరిధిలో ఉండే ప్రతి కూడా ఒక రోల్ మోడల్గా విశాఖపట్నం కార్పొరేషన్ డెవలప్ చేయడం కోసం ఈరోజు వచ్చిన ఈ విజయంతో మేము ముందుకెళ్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.
ఓకే అమ్మా, thank you.
ఆ?
పార్టీ నిర్ణయిస్తుంది.
దా, పోదాం.